ప్రపంచ దేశాలను వణికించేందుకు మరో కొత్త వైరస్ దాపురమైంది. కరోనా మహమ్మారి పురుడు పోసుకున్న చైనా దేశంలోనే ఇది గుర్తించబడడంతో సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతుంది. కరోనా మహమ్మారి సృష్టించిన విలయం నుంచి కోలుకుంటున్న ప్రపంచానికి ఈ కొత్త వైరస్ మరో సవాల్గా మారిందనే చెప్పాలి. దీంతో అక్కడి తాజా పరిస్థితులు కరోనా మిగిల్చిన చేదు జ్ఞాపకాలను, భయాలను పునరావృతం చేసేలా ఉన్నాయని స్థానికులు భయాందోళన చెందుతున్నారు. ఇంతకీ ఆ కొత్త వైరస్ ఏంటి, ఎలా పుట్టుకొచ్చింది, దాని లక్షణాలు, సంక్రమణ పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే let's watch the story. Covid పుట్టినిల్లు ఏంటని అడగగానే టక్కున గుర్తొచ్చేది చైనా. అంతర్జాతీయంగా కోట్లాది మంది కరోనా వైరస్ బారిన పడగా 70 లక్షలకు పైగానే అధికారికంగా మరణించారు. నిజానికి ఈ సంఖ్య కోటి దాటి ఉంటుందని అంచనా. అయితే 2019లో తొలిసారి వెలుగు చూసిన కరోనా మహమ్మారి నుంచి ఇప్పుడిప్పుడే ప్రపంచ దేశాలు కోలుకుంటున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా మరికొత్త మహమ్మారి చైనాలో విజృంభిస్తుంది. ఈ ఏడాది మొదటి 2 నెలల్లోనే ఈ వ్యాధికి సంబంధించిన కొత్త కేసులు 20 రెట్లు పెరిగినట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఆ కొత్త వైరస్ పేరే కోరింత దగ్గు. దీన్ని హూపింగ్ దగ్గు అని కూడా అంటారు. ఈ National Disease Control and Prevention Administration చెప్పిన లెక్కల ప్రకారం ఈ ఏడాది అంటే 2024 జనవరి, ఫిబ్రవరి నెలల్లో చైనాలో 32,380 కోరింత దగ్గు కేసులు నమోదు కాగా 13 మరణాలు కూడా సంభవించాయి. దీంతో ప్రపంచవ్యాప్తంగా మరోసారి తీవ్ర భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇవే కాకుండా గత ఏడాది మొత్తం నమోదైన అంటువ్యాధుల సంఖ్య ఈ ఏడాది మొదటి 2 నెలల్లో నమోదైన కేసుల సంఖ్యకు సమానంగా ఉందని గణాంకాలు వివరిస్తున్నాయి. దీంతో ఈ కోరింత దగ్గు చైనాలో అత్యంత అంటువ్యాధి, శ్వాసకోశ వ్యాధి ప్రభావాన్ని తెలుపుతుంది. చైనాతో పాటు ఫిలిప్పైన్స్, చెక్ రిపబ్లిక్తో పాటు నెదర్లాండ్ దేశాలను కూడా ఈ కోరింత దగ్గు తీవ్ర కలవరపాటుకు గురి చేస్తుంది. కేవలం ఫిలిప్పైన్స్ దేశంలోనే ఈ ఏడాది 3 నెలల్లో 54 మంది చిన్నారులు ఈ కోరింత దగ్గు కారణంగా ప్రాణాలు కోల్పోయినట్లు నివేదికలు వెలువడ్డాయి. అమెరికా, బ్రిటన్, ఆస్ట్రేలియా దేశాల్లోని ఈ కోరింత దగ్గు వ్యాప్తి అధికంగా ఉంది. అంతేకాదు, ఈ వ్యాధి వల్ల మరణాలు కూడా సంభవించాయి. ఈ కోరింత దగ్గు కారణంగా ప్రపంచ దేశాలు వణుకుతున్నాయి. ఫిలిప్పైన్స్లో గతేడాదిలో పోలిస్తే కేసుల సంఖ్య ఈసారి 34 రెట్లు పెరిగింది. ఇక చైనాలో గత ఏడాదితో పోలిస్తే 20 రెట్లు అధికంగా కేసులు నమోదయ్యాయి. బ్రిటన్లో ఒక్క జనవరి నెలలోనే 553 కేసులు వెలుగు చూశాయి.
ఆస్ట్రేలియాలో 2024 తొలి 3 నెలల్లో 2799 కోరింత దగ్గులు కేసు నమోదయ్యాయి. ఇక చైనాలో 2014 నుంచి కోరింత దగ్గు కేసులు అంతే లేకుండా పోయాయి. రోజు రోజుకు కేసులు ఎక్కువవుతూ వస్తున్నాయి. 2019లో 30,000 కంటే ఎక్కువ కేసులు నమోదయ్యాయి. Chinese Centre for Disease Control CDC ప్రకారం కోవిడ్ ఐసోలేషన్ రోజుల్లో కొంత విరామం తర్వాత 2022, 2023లో ఏడాదికి దాదాపు 40,000 కోరింత దగ్గు కేసులు నమోదైనట్లు తెలుస్తుంది. ఈ కోరింత దగ్గు శాస్త్రీయ నామం పెర్టుసిస్. బోర్డిటెల్లా పెర్టుసిస్ అనే బ్యాక్టీరియా కారణంగా ఈ కోరింత దగ్గు సోకుతుంది. గాలి ద్వారా ఇతరులకు ఈ కోరింత దగ్గు వ్యాప్తి చెందుతుంది. ముందుగా జలుబు లక్షణాలతో ప్రారంభమై జ్వరం, విపరీతమైన దగ్గు ఉంటాయి. ఈ లక్షణాలు సుమారు 6 నుంచి 8 వారాల పాటు ఉంటుంది. ఇక మరికొందరికి అయితే దీని ప్రభావం 12 వారాల వరకు ఉంటుంది. అందుకే దీన్ని 100 రోజుల దగ్గు అని కూడా పిలుస్తారు. ఈ హూపింగ్ కాఫ్ అన్ని వయసుల వారికి సోకినప్పటికీ చిన్నపిల్లల్లో మాత్రం తీవ్ర ప్రభావం చూపిస్తుందని డాక్టర్లు హెచ్చరికలు చేస్తున్నారు. చిన్నారుల్లో ఈ కోరింత దగ్గు కారణంగా శ్వాస తీసుకోవడం కష్టమవుతుందని తెలిపారు. అందుకే ఆయా దేశాల ప్రభుత్వాలు చిన్నపిల్లల తల్లిదండ్రులను అప్రమత్తం చేస్తున్నారు. వ్యాక్సిన్ తీసుకోవడంలో చిన్నారులు, గర్భిణీలు నిర్లక్ష్యం వహించొద్దని హెచ్చరిస్తున్నాయి. ముఖ్యంగా వ్యాక్సిన్ తీసుకొని నవజాత శిశువులకు ఈ కోరింత దగ్గు ప్రాణాంతకంగా మారుతుందని తెలిపారు. వ్యాక్సిన్ తీసుకున్న వారిలో దీని మాత్రం ప్రభావం తక్కువగానే ఉంటుందని చెప్పారు. ఈ వ్యాధి సోకిందని నిర్ధారించిన తర్వాత శరీరంలో యాంటీబాడీలు పెరిగేందుకు చికిత్స ఇస్తారు. ప్రతి 3 నుంచి 4 ఏళ్లకు ఒకసారి ఈ ఇన్ఫెక్షన్ వ్యాప్తి అధికంగా ఉంటుందని డాక్టర్లు చెబుతున్నారు. కాగా వ్యాధి నిరోధక శక్తిని పెంచుకునేందుకు వ్యాక్సిన్లు తప్పనిసరి అని పేర్కొంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.